అదిగదిగో అల్లదిగో కల్వరి మెట్లకు దారదిగో, ఆ ప్రభువును వేసిన సిలువదిగో. అదిగదిగో గెత్సేమను ఒక తోటదిగో, ఆ తోటలో ప్రార్థన స్థలమదిగో. అచ్చటనేయుండి ప్రార్థించుడని, అచ్చటనేయుండి ప్రార్థించుడని పలికిన క్రీస్తు మాటదిగో, పలికిన క్రీస్తు మాటదిగో. అదిగదిగో అల్లదిగో కలువరి మెట్లకు దారదిగో, ఆ ప్రభువును వేసిన సిలువదిగో. శిష్యులలో ఇస్కారియోతు యూదాయను ఒక ఘాతకుడు. శిష్యులలో ఇస్కారియోతు యూదాను ఒక ఘాతకుడు. ప్రభువును యూదులకప్పగింప, ప్రభువును యూదులకప్పగింప పెట్టిన దొంగ ముద్దదిగో, పెట్టిన దొంగ ముద్దదిగో. అదిగదిగో అల్లదిగో కల్వరి మెట్లకు దారదిగో, ఆ ప్రభువును వేసిన సిలువదిగో. లేఖనము నెరవేరుటకై ఈ లోకము పాపము పోవుటకై పావనుడేసుని రక్తము గల, పావనుడేసుని రక్తము గల ముప్పది రూకల మూటదిగో, ముప్పది రూకల మూటదిగో. అదిగదిగో చలి కాచుకొను గుంపదిగో, ఆ పేతురు బొంకిన స్థలమదుగో. మూడవసారి బొంకిన వెంటనే, మూడవసారి బొంకిన వెంట కొక్కొర కోయని కోతదిగో, కొక్కొర కోయని కోతదిగో. అదిగదిగో యూదుల రాజువు నీవేనా, మోదముతో నీవన్నట్లే నీలో దోషము కనుగొనలేక, నీలో దోషము కనుగొనలేక చేతులు కడిగ పిలాతడుగో, చేతులు కడిగి పిలాతడుగో. అదిగదిగో గొల్గోతా స్థలమద్దరిని ఆ ఇద్దరు దొంగల మధ్యమున సాక్షాత్తు యెహోవా తనయును, సాక్షాత్తు యెహోవా తనయును సిలువని వేసిరి చూడదుగో, సిలువను వేసిరి చూడదుగో. అదిగదిగో అల్లదిగో కలువరి మెట్లకు దారదిగో, ఆ ప్రభువును వేసిన సిలువదిగో. గొల్లున ఏడ్చిన తల్లదిగో, ఆ తల్లికి చెప్పిన మాటదుగో. గొల్లున ఏడ్చిన తల్లదిగో, ఆ తల్లికి చెప్పిన మాటదిగో. యూదుల రాజా దిగిరమ్మనుచు, యూదుల రాజా దిగిరమ్మనుచు హేళిన హేళన చేసిన మూకదిగో, హేళన చేసిన మూకదిగో. అదిగదిగో అల్లదిగో కలువరి మెట్లకు దారదిగో, ఆ ప్రభువును వేసిన సిలువదిగో. దాహముగొనుచున్నాననుచు ప్రాటము ప్రాణము విడిచెను పావనుడు. దాహముగొనుచున్నాననుచు ప్రాణము విడిచెను పావనుడు. పరిశుద్ధుడు మన రక్షకుడేసు, పరిశుద్ధుడు మన రక్షకుడేసు. మనమది మేమో గమనించు, మనది ఏమో గమనించు. అదిగదిగో అల్లదిగో కలువరి మెట్లకు దారదిగో, ఆ ప్రభువును వేసిన సిలువదిగో. హల్లెలూయా, ఆమేన్.